మెయిన్ గా మిమ్మల్ని అందరినీ పిలిచిన ముఖ్యమైన ఉద్దేశం ఈ యొక్క ఆల్మోస్ట్ ఆల్ డెస్ట్రాయ్ చేసినటువంటి ఆర్థిక వ్యవస్థని మళ్ళీ మళ్ళీ ఘాట్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం సెకండ్ క్వార్టర్ ఇరవై ఐదు ఇరవై ఆరు రిజల్ట్స్ వచ్చాయి పరీక్ష రాసినప్పుడు పిల్లలు ఎంత టెన్షన్లో ఉంటారు మేము కూడా అంత టెన్షన్లో ఉంటాం ఎవరీ క్వార్టర్ బై క్వార్టర్ ఇయర్ బై ఇయర్ అనుకున్న లక్ష్యాన్ని సాధించడం కోసం ఈ జీఎస్టీపీని ఒక కొలమానంగా పెట్టుకున్నాం ఇప్పటికి మీరు ఒకసారి చూస్తే భారతదేశంలో కంట్రీ లెవెల్లోనే జీడిపి పబ్లిసైజ్ చేస్తారు ఇంతవరకు ఏ రాష్ట్రం కూడా చేయడం లేదు రెండు వేల పద్నాలుగు నుంచి పదహైదు ఆ ప్రాంతాన్ని ప్రారంభించి ఆ మూడేళ్లు మానిటర్ చేశాం నాలుగేళ్లు మళ్ళీ ఇప్పుడు వస్తానే మళ్ళీ ఈ యొక్క ఎక్సర్సైజ్ స్టార్ట్ చేశాం దీనికి ప్రధానమైన కారణం ఎన్నికల సమయంలో ప్రజల్లో ఒక అనుమానం ఈ రాష్ట్రాన్ని మళ్ళీ నిలబెట్టగలుగుతారా ఎన్ని సంవత్సరాలు పడుతుంది అని అందరికి అనుమానం ఉండేది నన్ను కూడా డైరెక్ట్ క్వశ్చన్స్ అడిగేవాళ్ళు అయితే నేను ఒకే మాట చెప్పాను ఆ రోజు చెయ్యలేమని పారిపోలేం ఇన్ని సంవత్సరాలు ప్రజలు ఇచ్చినటువంటి గౌరవాన్ని వాళ్ళ అభిమానాన్ని మళ్ళీ ఎంత కష్టమైనా సరే ఈ రాష్ట్రాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మా పైన నుండి చేస్తామని చెప్పాను దాన్ని ప్రజలు నమ్మారు ప్రజలను నమ్మి మీరు చూస్తే శాతం ఓట్ షేర్ నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అది ఒక చరిత్ర తెలుగుదేశం పార్టీ ఎన్నో దిగ్విజయాలు వచ్చాయి కానీ ఎన్నో ఎలక్షన్లు ఫేస్ చేశాం కానీ మొన్న ఎలక్షన్లో మాత్రం ఒక నమ్మకం అంతవరకు జరిగినటువంటి డిస్ట్రక్షన్ రెండూ కలిపి ప్రజలు ఓట్లేసే పరిస్థితికి వచ్చారు ఎలక్షన్ నేను ఒక మాట చెప్పాను సమక్షేమం అభివృద్ధి సుపరిపాలన ఈ మూడు నాందిగా పెట్టుకొని మళ్ళీ ఇచ్చేస్తామని చెప్పాం రోజు రూలింగ్ పార్టీలో ఉన్నటువంటి పార్టీ చేయలేమని మాట్లాడితే నిర్దిష్టమైన విధానంతో సూపర్ సిక్స్ తీసుకొచ్చాను సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేశాం పోర్ట్లు ఎయిర్పోర్ట్ ఇవన్నీ కూడా నెంబర్ వన్ సమీక్ష ఆ సమీక్షం చేసినప్పుడు కూడా మాకు చాలా సమస్యలు ఉన్నాయి ఒక పక్క అభివృద్ధికి నిధులు లేవు అప్పటికే ఆస్తులు తాకట్టు పెట్టి భవిష్యత్ ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు చేసిన సందర్భం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ బాగా తగ్గించేశారు క్యాపిటల్ ఎక్స్పెండేచర్ తగ్గించేసిన దానివల్ల అభివృద్ధి ఆగిపోయింది ఆదాయం కూడా తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది గణనీయంగా తగ్గే పరిస్థితి కూడా వచ్చింది అవి కూడా నేను చూపిస్తాను అక్కడి నుంచి ప్రతి ఒక్క నిమిషం కష్టపడ్డాం ప్రతి ఒక్క గంట కష్టపడ్డాం పద్దెనిమిది నెలలుగా అన్ని వ్యవస్థల్ని జవాదారీగా చేస్తూనే ముందుకు పోయాం అందుకే మీరు చూస్తే ఒక పక్క సంక్షేమం సూపర్ హిట్ చేస్తాం సూపర్ సిక్స్ ఇంకొక పక్క అభివృద్ధి కోసం లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ సస్టైనబిలిటీ కోసం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ గణనీయంగా పెంచాం రోడ్లు పోర్ట్లు ఇరిగేషన్ ఎయిర్పోర్ట్స్ ఇవన్నిటిపైన ఎక్స్పెండిచర్ బాగా పెంచాం అదే సమయంలో సుపరిపాలన టెక్నాలజీ పర్ఫెక్ట్గా వాడుతున్నాం ఈరోజు మీరు చూస్తే వాట్సప్ గవర్నెన్స్లో సర్వీస్ అన్ని ప్రొవైడ్ చేసే ఏక ఏకైక గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎవరు ఆఫీస్కి వచ్చే పని లేదు నేరుగా సర్వీస్లో మనమే ప్రొవైడ్ చేసే పరిస్థితికి వచ్చాం ఫంక్ట్ అయినటువంటి స్కీమ్స్ అన్ని రివైవ్ చేశాం కేంద్ర ప్రభుత్వం వీళ్ళు చేసిన అవకతవకల్ని అరికట్టలేక కడోన సెపరేట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి అప్పుడే మేము డబ్బులు ఇస్తాం అని సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కి సెపరేట్ అకౌంట్ ఓపెన్ చేయించారు ఆ రూల్స్ ఇక్కడ చూసి ఇంత దేశం అంతా పెట్టేశారు ఇప్పుడు ఆ ఫ్లెక్సిబిలిటీ లేదు ఎవరికి అంటే ఒక వ్యక్తులు చేసే తప్పులకి వ్యవస్థల్లో మార్పులు ఎట్ట చేసుకొస్తారనేది కేంద్రం లాంటి గవర్నమెంట్ మార్పుల కోసం అవన్నీ చేసే పరిస్థితి వచ్చింది నేను ఢిల్లీకి పోతే విషన్ లిస్ట్ నేను ఇస్తే ఈ పనులు చేయమని అడిగితే వాళ్ళంతకు మీరు ఇది చేస్తే ఇది చేయగలుగుతాను తప్ప లేకపోతే మేము హెల్ప్లేస్తే అని నాకు ఒక విషన్ లిస్ట్ వాళ్ళు ఇచ్చే పరిస్థితికి వచ్చారు అంటే మీరు లాస్ట్ టూ ఇయర్స్లో మేము డబ్బులు ఇచ్చా మీరు మీరు ఆ డబ్బులు వాడకుండా మీరు వేరే పర్పస్కు వాడుకున్నారు కాబట్టి అది ముందు ఖర్చు పెట్టండి తర్వాత డబ్బులు రిలీజ్ చేస్తామన్నారు నైంటీ త్రీ స్కీమ్స్ని మళ్ళీ రివైవ్ చేశాం పవర్ డిపార్ట్మెంట్ తీవ్రమైన సంక్షోభంలో ఉంది మామూలుగా ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు పెంచారు కడవన పదహైదు అట్లా కరెంటు పీక్ లోడ్ ఫ్యాక్టరీ కోసం పదహైదు రూపాయలు పెట్టుకున్నారు ఇంకొక పక్కన మీరు ఒకసారి చూసి నేను మొన్న కూడా పేపర్ కూడా రిలీజ్ చేస్తాను మీకు ఆ డీటెయిల్స్ అని మళ్ళా నేను పోలా ఇప్పుడు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏదైతే సోలార్ బిండు రెండూల్ ఎనర్జీస్ ఉన్నాయో వాళ్ళకు డబ్బులు పే చేశారు క్యాపిటల్ కాస్ట్ కింద అది ఆపరేషన్ ప్రాక్టికల్ నిల్ తొమ్మిది కరెంటు వాడుకోకుండా ఊరికే వచ్చే కరెంటుని తొమ్మిది వేల కోట్ల రూపాయలు కోర్టు వల్ల వాళ్ళకి పే చేసే పరిస్థితికి వచ్చారు అది విధ్వంస పాలన అంటే మనుషులు ఏ విధంగా ఖర్చుగా పోతారనే దానికి ట్యాక్స్ పేయర్స్ మనీ ఏ విధంగా బలైపోతున్నది ఒక ఉదాహరణ మాత్రం ఇలాంటివి చాలా వరకు జరిగాయి నేను ఆ రోజు ఒకే మాట చెప్పాం మళ్ళీ దీన్ని ఘాట్లో పెడతాం ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయము కరెంటు ఛార్జీలు పెంచకుండా ఈ వ్యవస్థని సమర్థవంతంగా నిలబెడతామని చెప్పాం నిలబెట్టాం నేను కరెంటు ఛార్జీలు రెండవ సంవత్సరంలో పెంచాను నెక్స్ట్ ఇయర్ కూడా సమర్థత పెంచుకుంటాం దాని మీద కూడా ముందుకు పోతున్నాం ఆ తర్వాత మీరు చూస్తే సమర్థవంతమైన సాగునీటి నిర్వహణతో కరువు లేకుండా చేస్తామని చెప్పాం ఈరోజు మీరు ఖరీఫ్ అయింది రబీ స్టార్ట్ అయింది దగ్గర తొమ్మిది వందల యాభై ఆఫ్ వాటర్ రిజర్వాయర్లో ఉంది మీరు అవేర్లో చూసుకో తొమ్మిది వందల నలభై ఆ ప్రాంతంలో ఉంటుంది ఇంకొక పక్క గ్రౌండ్ వాటర్ ఎక్కువ శ్రద్ధ పెట్టాం ఇది ఏడు పాయింట్ మూడు ఐదు మీటర్లు ఆవరేజ్లో ఉంటే గ్రౌండ్ వాటర్ ఇప్పుడు ఆరు పాయింట్ సున్నా ఎనిమిది తగ్గించాం అంటే గ్రౌండ్ వాటర్ పెంచాం రాయలసీమలో ఎనిమిది పాయింట్ ఒకటి నుంచి ఆరు పాయింట్ మూడు ఒకటి తీసుకొచ్చాం ఇతర జిల్లాల్లో ఏడు పాయింట్ సున్నా ఒకటి నుంచి ఐదు పాయింట్ తొమ్మిది ఏడు తీసుకొచ్చాం నేను ఈరోజే కాదు ముప్పై ఏళ్ళుగా ప్రయత్నం చేస్తున్నాను సాగునీటి పంట కుంటలు తవ్వడం చెక్ డ్యాములు కట్టడం కంటూ ట్రెంచెస్ తవ్వడం ఫారెస్ట్ ఏరియా మొత్తం వాటర్ కన్జర్వేషన్ మెథడ్స్ వేయడం ఇవన్నీ చేశాం దాని ఫలితాలు ఈరోజు ఆరు మీటర్లకు వచ్చింది నెక్స్ట్ ఇయర్కి మూడు మీటర్లు తేవాలని రెండేళ్లలో దానికి ఒక ప్రణాళిక తయారు చేసుకుంటున్నాం రిజర్వాయర్స్ కట్టడమే కాకుండా భూమిని జలాశయంగా చేసుకుని భూగర్భ జలాలు పెంచాలనే దానికి ముందుకు పోతున్నాం అవి కూడా చేస్తున్నాం అన్ని మైన్ ఇరిగేషన్ నీళ్లు నింపడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం ఇంకొక పక్క ఏపీ బ్రాండ్ పూర్తిగా దెబ్బతిని ఇండస్ట్రీస్ పారిపోయినాయి